హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మరి ఈరోజు అందరికీ సామాన్యులకి అలాగే ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళకి అందరికి కూడా ఉపయోగపడినటువంటి ఒక మంచి టాపిక్తో మీ ముందుకి వచ్చాను. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రసంగించినప్పుడు కొన్ని విషయాలను ప్రసంగించారు. అయితే ప్రసంగించిన విషయాలకు అనుగుణంగా ఈ యొక్క చేర్పులు మార్పులు అనేవి చేయడం అనేది జరిగింది. అయితే అవి ఏమేమి GST కౌన్సిల్ కౌన్సిల్ నిర్ణయాలు, కీలక నిర్ణయాలు తీసుకుందో ఈ యొక్క వీడియో ద్వారా ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఈ యొక్క మన ఊరి సంగతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. GST కౌన్సిల్ కీలక నిర్ణయాలు. కొన్ని వస్తువులు చౌక, కొన్ని వస్తువులు మరీ ప్రియంగా మారనున్నాయి. అయితే అవి ఏ ఏ వస్తువులు, ఎంత శాతం జిఎస్టీ పన్ను అనేది తగ్గిస్తున్నారు అనేటువంటి విషయాల్ని చూద్దాం. ఇకపై రెండే జిఎస్టీ స్లాబులు కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఇకపై ఐదు పద్దెనిమిది శాతం చొప్పున రెండు పన్ను రేట్లు షాంపూ, టూత్పేస్ట్ వంటి పర్సనల్ కేర్ వస్తువులపై పన్ను తగ్గింపు. నెక్స్ట్ పొగాకు ఉత్పత్తులు, చక్కెర పానీయాలపై భారీగా పన్ను అనేది పెంపు పెంచడం జరిగింది. తర్వాత నమ్కిన్లు, భుజియా వంటి స్నాక్స్ ధరలు తగ్గనున్నాయి. అలాగే సేవలపై కొత్త రేట్లు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి వస్తాయండి ఈ కొత్త రేట్లు అనేవి. తర్వాత సామాన్యులకు ఊరట కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ విధానంలో కీలక నిర్ణయం సంస్కరణల సంస్కరణలను శ్రీకారం చుట్టింది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన బుధవారం జరిగిన GST కౌన్సిల్ సమావేశంలో పన్నుల స్లాబులను హేతుబకరిస్తే హేతుబద్ధీకరిస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం ఉన్న నాలుగు స్లాబుల స్థానంలో ఇకపై కేవలం రెండే స్లాబులు అమలు చేయాలని నిర్ణయించారు. దీని ప్రకారం పన్నెండు శాతం ఇరవై ఎనిమిది శాతం స్లాబులను రద్దు చేసి కేవలం ఐదు శాతం పదిహేను శాతం స్లాబులను మాత్రమే కొనసాగించనున్నారు. ఈ మార్పుల వల్ల ప్రజలు నిత్యం వినియోగించే అనేక వస్తువుల ధరలుగా తగ్గనున్నాయి. ముఖ్యంగా hair oil, shampoo, toothpaste, dental floss వంటి పర్సనల్ కేర్ ఉత్పత్తులపై జిఎస్టీని పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. అయితే అదేవిధంగా నమ్కిన్లు, భుజియా, మిక్చర్లు, ఇతర రెడీ టు ఈట్ ప్యాకేజ్డ్ స్నాక్స్పై పన్నును పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. దీంతో ఇవి మరింత అందుబాటులోకి రానున్నాయి. మరోవైపు కొన్ని వస్తువులపై ప్రభుత్వం పన్ను భారాన్ని భారీగా పెంచింది. అవేంటంటే చూద్దాం. సిగరెట్లు, సిగార్లు, సిగరెట్లు ఇతర పొగాకు ఉత్పత్తులపై పన్నును ఇరవై ఎనిమిది శాతం నుంచి ఏకంగా నలభై శాతానికి పెంచుతూ నిర్ణయం తీసుకుంది. అయితే అలాగే చక్కెర లేదా ఇతర స్వీటనర్లు కలిపిన అన్ని రకాల పానీయాలు, ఏరియేటెడ్ వాటర్స్పై కూడా పన్నును ఇరవై ఇరవై ఎనిమిది శాతం నుంచి నలభై శాతానికి పెంచారు. సేవలపై చేసిన మార్పులు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి అమల్లోకి వస్తాయని కౌన్సిల్ స్పష్టం చేసింది. హేతుబద్ధీకరించడం ద్వారా సామాన్యులకు, మహిళలకు, విద్యార్థులు, మధ్య మధ్యతరగతి ప్రజలతో పాటు రైతులకు ప్రయోజనం చేకూర్చడమే లక్ష్యంగా ఈ సంస్కరణలు చేపట్టినట్లు ప్రభుత్వం పేర్కొంది. స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రస్తావించినట్లుగా నిర్మాణాత్మక సంస్కరణలు, రేట్ల హేతుబద్ధీకరణ, జీవన సౌలభ్యం అనే మూడు స్తంభాలపై దృష్టి సారించి ఈ మార్పులు చేస్తున్నట్లు తెలుస్తుందండి. ఇదండి ఈరోజు జిఎస్టి ఏ ఏ వస్తువులు చౌకగా మారనున్నాయి, ఏవేవి పెంచబడ్డాయి అనేటువంటి విషయాలు తెలుసుకున్నారు కదా. అలాగే నెక్స్ట్ మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Thank you thank you very much.